పన్నెండో తారీఖు జరిగింది. ఇది జరిగినది ఎప్పుడే కానీ ఏ స్కూల్లో ఇట్లా జరగకుండా, నా పాపకు జరిగిన అన్యాయం ఏ ఎక్కడైనా జరగకుండా నేను కేసు ముందుకు తీసుకొని పోవాలని ఉండా. ఇక్కడ ఎంత దూరం అయినా పోగలుగుతా. వాళ్ళకు కంపల్సరీ శిక్ష పడాలా, నా పాపకు చేసిన వాళ్ళకి శిక్ష పడాలా, స్కూల్ సీల్ చేసేయాలా. ఇది నా డిమాండ్. నాకు సపోర్ట్గా వీళ్ళు నిలబడుతున్నారు. ఏదైనా అంటే వీళ్ళు కాంగ్రెస్ పార్టీ. మా మీ నా మీద కూడా మేము యాభై లక్షలు అరవై లక్షలు తీసుకున్నాము, రాజీగా అయినాము అని చెప్తానే ఉన్నారు. యాడుందో ఆ ప్రూఫ్ కూడా చూపిమని కూడా మేము స్కూల్ యాజమాన్యం కూడా అడిగినాము. అడిగితే వాళ్ళు రిటర్న్ కేసు వేస్తాం మీ పైన, మీరు జార్కి స్కూల్ దగ్గరికి వస్తున్నారు, ఏంది ఇది మీది అని అంటున్నారు. కానీ ఏ అధికారి కూడా పట్టించుకోవడం లేదు మమ్మల్ని మాత్రం. కేసు నత్తనడక నడుస్తుంది. ముందరికి ఎవరికి ఎవరికి ఎంతనా అందరికీ అందినాయి. వాళ్ళకి అందినది కాక మమ్మల్ని కూడా లొంగాలని చూస్తున్నారు. వాళ్ళకి రిపోర్టర్లు వచ్చిన వాళ్ళని కూడా బెదిరిస్తున్నారు. ఇట్లా వాళ్ళని కూడా పన్నెండు గంటలకు అట్లా పోయి కొట్టి కూడా వచ్చినారు. ఇట్లా జరుగుతూనే ఉంది. అని దీనికోసం మీరు చూడండి, న్యాయం చేయాలా, మాకు న్యాయం జరగాలని అడుగుతున్నాము.
ఈరోజు మీడియా ముఖంగా రావడం కారణం ఏంటంటే, చాల్మార్లో ఈ నెల పన్నెండో తేదీ పదకొండు నెల రెండు వేల ఇరవై నాలుగు జరిగిన సంఘటన, షరీఫ్ కుమార్తెకు జరిగిన సంఘటనకు కాంగ్రెస్ పార్టీ నుండి మేము ఎల్లవేళలా ఈయన షరీఫ్కి సపోర్ట్ ఉంటామని ఈరోజు హామీ ఇస్తా ఉన్నాం. నాలుగు సంవత్సరాలు పాప, ఆ పాప ఏ కులానికి సంబంధించినా ఒకటే, కనీసం దాని మీద పోక్సో చట్టం యాక్ట్ చట్ట ప్రకారంగా తీసుకొని చట్టం తన చుట్టంలా లేకుండా తీసుకోకుండా చట్టంలా చట్టంలా వ్యవహరించండి. కాబట్టి దయచేసి పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఎస్పీ కానీ, కలెక్టర్ కానీ దీనికైతే మీరు ముందర తీసుకోపోవాలా. మీరు ఏం రొంత వెనకడుగు చేసినా మేము ప్రైవేట్ కేసు వేయనికి మేము సిద్ధంగా ఉన్నాం. పార్టీ నుండి మాకు యాజ్ the Sharmila నుండి ఫోన్ వచ్చింది, మీరు పోయి ఎంక్వైరీ చేయండి, వాళ్ళకు న్యాయం జరగాలి, వాళ్ళకు శిక్ష పడాలి. ఆంజనేయులు అనే ప పిల్లోడు, ధనుంజయ ధనుంజయ ధనుంజయని ధనుష్ రెడ్డి అనే ఒక పిల్లోడు, ఇద్దరు పదో తరగతి వాళ్ళు, పాప వచ్చేసి మూడో తరగతి.
ధనుష్ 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 రెడ్డి.
ఈ విధంగా ఎల్కేజీ పాప. ఈ విధంగా అన్యాయము రాష్ట్రంలో ఎక్కడ జరిగి ఉండదు. ఇది allagadda నియోజకవర్గం, చాగలమర్రి మండలము, చిన్నగొంగలి గ్రామంలో ఈ సంఘటన జరిగితే ప్రతి ఒక్క మీడియాకు వచ్చి భయపడిచ్చేదే. తర్వాత ఇంకోటి వచ్చి వాళ్ళకి ఎవరైనా పరామర్శించి వాళ్ళ మీద దాడులు చేసేది. ఈ విధంగా ఎందుకు కొనసాగిస్తున్నారనేది అర్థం కాదు. తన చట్టం చట్టంలా తీసుకోపోతే ప్రతి ఒక్క కులానికి న్యాయం జరుగుతాయని మా కాంగ్రెస్ పార్టీ నుండి మేము విమర్శిస్తూ ఉన్నాం. కాబట్టి దయచేసి మన శిక్షలైన ఆరులు పిల్లలు ఇద్దరు కానీ బయటికి రావడం జరిగింది.
ఏమి కేసులు వానికి అభండ లేని కేసులకు లోపల పెట్టినారే, కేసు రుజువు అయిందని కానీ లోపల పెట్టడానికి మీకు ఏం బరువు అయింది? కాబట్టి దయచేసి పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఇక్కడ కలెక్టర్ కానీ, ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ గారు కానీ నేను ఒక డిమాండ్ చేస్తా ఉన్నా, పార్టీ నుండి మీరు న్యాయంగా వ్యవహరించండి. ప్రతి ఒక్కరు పార్టీకి, టీడీపీకి పార్టీ కానీ, వైసీపీ పార్టీ కానీ, ప్రతి ఒక్క పార్టీ కానీ మా ముస్లిం మైనార్టీ వాళ్ళు ఓట్లు వేయలేదా? నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. కాబట్టి ఇవన్నీ లేకుండా మీరు మనకు ముస్లిం మైనార్టీలకు న్యాయం జరగాలి. దీనికి చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, ఎక్కడెక్కడో ఏమేమో జరిగితే అనిత గారి, హోమ్ మినిస్టర్ అని అనిత గారు కానీ మీరు దీని మీద చట్టపరమైన వాళ్ళ మీద, స్కూల్ యాజమాన్యం మీద జరిగిన పిల్లల మీద మీరు యాక్షన్ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. జై కాంగ్రెస్.